NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అనంతపురం జిల్లాలో పెద్ద పెద్ద పట్టణాల్లో, నగరాల్లో ఏ స్థాయిలో అయితే ఆసుపత్రులు ఉంటున్నాయో అదే స్థాయిలో ఈరోజు స్వరా హాస్పిటల్ నిర్మాణం చేసుకోవడం, దాన్ని ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. రేపటి నుంచే పేషెంట్లకి సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఎక్విప్మెంట్ ఏదైతే ఆపరేషన్ థియేటర్స్ కావచ్చు, లేకపోతే వాటికి సపోర్ట్ కావాల్సినటువంటి వెంటిలేషన్ వెంటిలేటర్స్ కావచ్చు, అన్ని టోటల్ ఎక్విప్మెంట్స్తో ప్రారంభించినటువంటి హాస్పిటల్ ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడానికి, సకాలంలో సరైన వైద్య సేవలు అందించడానికి ఉపయోగపడాలని చెప్పి డాక్టర్ రాకేష్ వారి మిసెస్ ఇద్దరూ కూడా ఫుల్ టైము డెడికేటెడ్గా పనిచేస్తూ ఉన్నారు. అందరికీ కూడాను వాళ్ళ సేవలు కూడా ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ ఆసుపత్రిలో వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా రికవర్ అయ్యి వెళ్ళేలాగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
ఆ, Shri Swara multi speciality hospital ఇది. ఆ, ఆ, మొత్తం అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్తో హై ప్రొఫైల్గా and A quality special rooms, beds కానీ, మానిటర్సు, వెంటిలేటర్సు, హార్ట్కి సంబంధించిన స్టంట్ వేయడానికి కానీ, యాంజియోగ్రామ్ కానీ, లేటెస్ట్ మిషను, అట్లా అనేక రకాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని కన్స్ట్రక్ట్ చేశాం సెంటర్ ఆఫ్ the town. ఇందులో ఏంటంటే మెయిన్లీ కార్డియాలజీ మెయిన్, ఆ తర్వాత గైనకాలజీ, ఆ తర్వాత నేను కూడా జనరల్ సర్జన్ని, ఒక రైల్వేలో ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేశాను, లక్షలాది ఆపరేషన్లు చేశాను, కోట్లాది మంది పేషెంట్ చూశాను. దాని కాకుండా క్రిటికల్ కేరు, అన్ని ఎమర్జెన్సీస్ రౌండ్ the clock ఇక్కడే ఉండి చూసుకుంటాం. అదే కాకుండా digital x ray, modular pharmacy, అంటే ఇట డ్రగ్ పెడితేనే చేతికి ఇటు వచ్చి వస్తుంది అనమాట. హై క్వాలిటీ ల్యాబు అట, తర్వాత ఇంటర్నెట్ సౌకర్యము, తర్వాత ఆర్ఓ వాటర్ సౌకర్యము అండ్ ఆర్ఓ వాటర్ సౌకర్యము, తర్వాత V R F system of A C machines, round the clock చల్లగానే ఉంటుంది. And high quality special rooms. తర్వాత ఏమైనా వీఐపీలు వస్తే వాళ్ళకి గెస్ట్ హౌస్ కూడా కట్టించాం పైన. ఇప్పుడు మన మినిస్టరు వాళ్ళంతా స్నాక్స్ తీసుకున్నారు చూడండి, వాళ్ళు మళ్ళీ వరండాలో కారిడార్లో నిలబడుకోవడం కూడా. అదే కాకుండా పేషెంట్ అటెండర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏ హాస్పిటల్ అయినా ఈ మూలలో ఆ మూలలో అన్నం తింటా వాళ్ళకి రాత్రికి పడుకోవడానికి ప్లేస్ లేకుంటారు. వాళ్ళకి మేల్స్కు ఫీమేల్స్ కలిసి ఒక డార్మిటరీ టైప్ ఆఫ్ రూమ్స్ కట్టించాం. వాళ్ళకి డైనింగ్ హాల్ కూడా, అంటే అన్నము ఎక్కడంటే అక్కడ తిని ఇది కాకుండా ఇట్లా మల్టీ ప్రాంగడ్ అమ్యూనిటీస్తో పాటు స్పెషాలిటీస్. తర్వాత ప్రతి రూమ్లోనూ fridge, hot water kettle, T V.
అండ్ ప్రతి ఐసీయూ బెడ్కి క్యూబికల్ కర్టన్స్, అంటే ప్రైవసీ కోసం క్యూబికల్ కర్టన్స్. ఎందుకంటే యూరినల్ పోవాలంటే పక్కన వాడు చూస్తుంటాడు వేరే చోట అయితే. మన దగ్గర క్యూబికల్ కర్టన్ ఉంటే వాడి కర్టన్ వేసుకుంటాడు. అట్లాగే భోజనానికి అదే జనరల్గా, ఎందుకంటే నేను అనేక రైల్వే హాస్పిటల్లో పనిచేశాను కాబట్టి ఆ అనుభవాన్ని పురస్కరించుకొని ఇక్కడ అత్యుత్తమ హాస్పిటల్ కట్టాం. ఓకే,
ఇన్సూరెన్స్ అప్లై చేయాలి అప్లై చేయాలి open
ఇన్సూరెన్స్ అంటే మేము ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే అప్లై ఇప్పుడే start అయింది కదా, ఇంకా మేము అప్లై చేయాలా, దాని పర్మిషన్ అన్నీ వస్తే డిస్ప్లే చేస్తాం ఏమేమి ఇన్సూరెన్స్ వచ్చాయి.
sir main aim of the hospital
ఉండు ఉండు చెప్పు చెప్పు.
main aim of hospital
salary cost పెరిగింది, డ్రగ్ కాస్ట్ పెరిగింది, ఎలక్ట్రిసిటీ ఛార్జ్ పెరిగింది, వీటికి లోన్ ఇంట్రెస్ట్ పెరిగింది. అంత సొఫిస్టికేషన్లో కట్టినప్పుడు కొంచెం ఛార్జెస్ ఎక్కువే ఉంటాయి జనరల్గా. వాళ్ళ చేతి నుండి పెట్టుకోరు కదా, దానికి ఇంట్రెస్ట్ కట్టాల్సి ఉంటుంది లోన్కి లోన్కి ఇవన్నీ ఉంటాయి కొన్ని సిస్టమ్ని బట్టి. ఇప్పుడు మనం మాసినేని గ్రాండ్ హోటల్ ఉండి ఉదాహరణ చెప్తున్నా, మామూలు హోటల్లో రూమ్తో పోల్చుకోలేం.
వచ్చి ఎథికల్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి ఏమి ట్రీట్మెంట్ కావాలి అంది కరెక్ట్గా అందించడం main aim of the hospital. Patients వచ్చిన వాళ్ళు ఏది బాధపడకుండా సంతోషంగా వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకొని ఇంటికి వెళ్ళాలనేదే మెయిన్. మనకు వేరే సార్ అడిగారు మిడిల్ క్లాస్ అని, ఫైనాన్స్ ఓకే అది మ్యాటర్ అవుతుంది కొంచెం వరకు, బట్ మనకు ఎంత తక్కువ ఫైనాన్స్లో అంటే సేఫ్, క్లీన్, అఫోర్డబుల్ అంటే అఫోర్డబిలిటీ, వాళ్ళకి అఫోర్డబుల్ లేదంటే కూడా మనము వాళ్ళకి ఎంత ట్రీట్మెంట్కి ఖర్చు అవుతుందో అంతే ఖర్చు పెట్టించి ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేదే ఈరోజు హాస్పిటల్ కట్టిన ఉద్దేశం.
స్పెషలిస్టులు ఏమైనా బయట నుంచి పిలుస్తారు?
సార్ కార్డియాలజీ నేనున్నాను, మేడం గైనకాలజిస్ట్, సర్జన్ ఉన్నారు, ఫిజిషియన్స్ ఇద్దరిని తీసుకున్నాం సార్. క్రిటికల్ కేర్కి అనెస్థెటిస్ట్ని చూస్తున్నాము, వేరే న్యూరాలజిస్ట్, వేరే ఆర్థోపెడిషియన్స్ ఆన్ కన్సల్టేషన్ బేసిస్ వస్తారు ఇనిషియల్గా. కాబట్టి మేము ఫోర్ ఫైవ్ పీపుల్ రెగ్యులర్గా ఉంటాం హాస్పిటల్లో. ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ అన్ని హార్ట్ పేషెంట్స్కి మధ్యరాత్రిలో వాళ్ళు వచ్చి నొప్పి అంటే గుండె ప్రాబ్లం ఉండని ఉండకపోని మధ్యరాత్రి నేనే వచ్చి చూస్తా, నేనే చూసి ఇది హార్ట్దా కాదా అని చెప్పి పంపిస్తాను. ఇది ఒకటి నా సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్గా షూర్ ఉంటుంది. అంటే చిన్న నొప్పి వచ్చుంటే కూడా నేనే చూసి ఇది గుండెదా కాదా అని చెప్తాను. అంటే డైరెక్ట్ కార్డియాలజిస్టే చూసేది, సో నా అసిస్టెంట్లు చూసేది అదన్నీ ఉండదు, నేనే చూస్తాను. ఆపరేషన్స్ ఉంటే నేనే నైట్ వచ్చి చూసి మాట్లాడి వెళ్తాను. So main importance is patient should walk happily, freely of any illness. మనసులో కూడా నాకు అయ్యింది అనే బాధ కూడా ఉండకూడదు వాళ్ళకి. నేను వచ్చాను, అడ్మిట్ అయ్యాను, నేను ఆపరేషన్ అయ్యాను, హ్యాపీగా వెళ్ళిపోయాను, సంతోషంగా ఉన్నాను. హార్ట్ అటాక్ అయిన తర్వాత యూజువల్గా మనకు టైమింగ్స్ ఉంటుంది, పది నిమిషాల లోపల ఈసీజీ చేయాలా, with in some time injection ఇవ్వాలని. నేను ఏదైనా పేషెంట్ వస్తే నాకు పేషెంట్కి ఆ జబ్బు ఉంది ఈ జబ్బు ఉంది ముఖ్యం కాదు, నా పేషెంట్ బతకాలి. సో బుక్ ప్రకారము మనకు నైంటీ మినిట్స్ లోపల వస్తే స్టెంట్ వేయాల్సి ఉంటుంది. అది నేను హండ్రెడ్ పర్సెంట్గా చేసే చేస్తా. ప్లస్ నేనే డైరెక్ట్ వచ్చి చూసుంటాను కాబట్టి నాకు ఎగ్జాక్ట్ ఐడియా ఉంటుంది పేషెంట్కి బీపీ తక్కువ ఉందా, ఎంత ఫాస్ట్గా చేయాలి. ప్లస్ ఇంకా చిన్న వయసు వాళ్ళు ఉన్నారనుకోండి, యూజువల్గా కొన్నిసార్లు స్టెంట్ వేసేది అవసరం ఉండదు, అంటే కరిగిపోవచ్చు. అలాంటి వాళ్ళకి మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్గా వెయిట్ చేసి కరుగుతుంది అంటే నేను వేయకుండానే పంపిస్తా. ఎప్పుడుకు మనకు మన బాడీలో ఉండేదే మనకు ముఖ్యము. సో స్టెంట్ కూడా ఎక్స్ట్రా పార్ట్ కాబట్టి అవాయిడ్ చేయడానికే ట్రై చేస్తాను. అవాయిడ్ అవ్వలేదంటే మనం ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది, ప్రొసీడ్ అవుతాం.
మేడం, గైనిక్ పరంగా చాలా మంది.
గా రిస్క్ ఎవాల్యుయేట్ చేయనప్పుడే జరుగుతూ ఉంటుంది. సో మనం ఏమంటే ప్రీ ప్రెగ్నెన్సీలోనే ప్రీ ప్రెగ్నెన్సీలోనే కౌన్సిలింగ్ చేస్తాము. వాళ్ళకి ఏం రిస్క్ ఫ్యాక్టర్ ఉంది, దీనివల్ల వాళ్ళకి ఏమన్నా జరగచ్చా అనేది ముందే తెలుసుకుంటాము. మనకి స్కాన్స్ ఇప్పుడు అన్ని అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది. ఒకప్పుడు స్కాన్ అంటే ఓన్లీ ఫిఫ్త్ మంత్లోనో ఎండ్లోనో తీసేవాళ్ళు. ఇప్పుడు మనకి అన్ని వచ్చాయి కాబట్టి మనము మాకు ముందుసారి కాన్పు పోయింది, ఈసారి వస్తుందో లేదో అని భయం ఉన్న వాళ్ళకి వాళ్ళని హై రిస్క్ కింద తీసుకొని వాళ్ళని స్పెషల్ ట్రీట్మెంట్, వాళ్ళ మీద స్పెషల్ ఫోకస్ ఉంటుంది. సో ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో normal variant, high risk variant ఉంటుంది. సో అది మనం ఐడెంటిఫై చేసిన రోజున డెఫినెట్ గా మార్టాలిటీని తగ్గించవచ్చు. సో అది చేయడానికి మేము ట్రై చేస్తాం. గవర్నమెంట్ ఆల్రెడీ ఆ రూల్స్ హై రిస్క్ ఐడెంటిఫై చేయండి, రిస్క్ ఫ్యాక్టర్స్ ని ప్రివెంట్ చేసి మదర్ని కాపాడండి అని చెప్పింది. అదే రూల్స్ మేము చదువుకున్నాం, అదే మేము పాటించడానికి ట్రై చేస్తాం. Thank you అండి చాలా.